కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తున్నా అక్రమ అరెస్టుల పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా సినీ నటుడు పోసాని మురళీకృష్ణపై అక్రమ కేసు పెట్టి తమ నైజాన్ని మరోసారి బయటపెట్టుకుంది. అయితే పోసాని అరెస్టుపై ఇటు అధికార, అటు వైసీపీ పార్టీలోని నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. పోసానిపై పెట్టిన కేసులను కూటమి నేతలు సమర్థించుకుంటే, వైసీపీ నేతలు ఇది అక్రమ అరెస్టు అంటూ ఎఫ్ఐఆర్లో పొందుపరిచిన అంశాల్లోని లోపాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు అక్రమ అరెస్టులపై చర్చించుకుంటున్నారు. చంద్రబాబు పాలనపై సెటైర్లు వేసుకుంటున్నారు. అయితే పోసానిపై కూటమి నేతలు పెట్టిన కేసులను జాగ్రత్తగా గమనిస్తే ఒక పక్క నవ్వు, మరో పక్క ఆశ్చర్యం కలుగుతుంది. పదేళ్ల కిందట నంది అవార్డును తిరస్కరిస్తూ పోసాని చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు దారినపోయిన దానయ్య ఫిర్యాదు చేయడం, పోలీసులు వెంటనే కేసు నమోదు చేయడం చకచకా జరిగిపోయింది. అంతేకాకుండా పోలీసులు రాత్రి ఎనిమిది నలభై ఐదు గంటలకు అరెస్టు చేసిన పోసానిని స్టేషన్కు తరలించకుండా సుమారు పన్నెండు గంటల పాటు ఎక్కడెక్కడో తిప్పుతూ భయభ్రాంతులకు గురిచేసినట్టు ప్రచారం జరుగుతుంది. నోటీసులో ఇరవై ఏడవ తేదీ వేసి ఇరవై ఆరవ తేదీనే అదుపులోకి తీసుకోవడం పట్ల న్యాయవాద వర్గాలు కూడా విస్తుపోతున్నాయి. ఈ తరహా కేసులను ప్రభుత్వం వెనుకుండి పోలీసులతో చేయిస్తుందన్న ఆరోపణలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. చట్టానికి లోబడి కేసులు పెట్టడం లేదన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. సెక్షన్లు నూట పదకొండు, అరవై ఏడు వర్తించవని రైల్వే కోడూరు కోర్టు చెప్పిన విషయాన్ని బేఖాతరు చేసి మరీ పోసానిపై కేసులు నమోదు చేయడాన్ని చూస్తే పోసానిపై ప్రభుత్వం ఎంత ద్వేషంతో రగిలిపోతుందో అర్థం చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏడు సంవత్సరాలలోపు శిక్ష పడే కేసులకు రిమాండ్ విధించకూడదు. అయినా కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులే ప్రధాన ధ్యేయంగా ముందుకు సాగుతుంది. మొత్తానికి పోసానికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం గమనార్హం. అక్రమ అరెస్టులపై పోలీసులు వ్యవహరిస్తున్న విధానంపై, నమోదు చేస్తున్న సెక్షన్లపై సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బీఎస్ఎన్ నూట పదకొండు యాక్ట్ ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేవారికి మాత్రమే వర్తిస్తుందని తెలిసి కూడా పోసానిపై కేసు నమోదు చేయడం కోర్టు ధిక్కరణ కింద వస్తుందని, దీనిపై హైకోర్టులో కేసు వేస్తామంటూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి హెచ్చరించారు.